Hi, welcome to Plus TV. ఈరోజు మనతో పాటు Analyst Harish Kumar గారు మనతో ఉన్నారు. సో రాజకీయాలు ఎలా ఉన్నాయి, ఎలా ఉండబోతున్నాయి అని ఆయన మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, పవన్ కళ్యాణ్ చాలా డేస్ నుండి అసలు కనిపించట్లేదు. అంటే గెలిస్తే ఖచ్చితంగా సినిమాలు మానేస్తాను అని ప్రజలకు హామీ ఇచ్చారు, కానీ మళ్ళీ సినిమాలు తీస్తున్నారు. దీనికి మీరు ఏం చెప్తారు?
పవన్ కళ్యాణ్ గారు కనిపించట్లేదు అని అంటే ఆయన అధికారంలో ఉన్నారు.
అవును,
ప్రతిరోజు బయటికి వచ్చి నేనున్నాను, నేను బయటికి కనిపించాలి అనేది అయితే జరగదు. అది జగన్మోహన్ రెడ్డి గారు అయినా సరే అవదు. అంటే ఆయన వర్క్ అనేది వర్క్ కనిపించాలి, పని మాత్రమే ఆయన చూపించగలిగేది. అంటే ఆయన కనిపించడం వల్ల ఎవరికీ ఉపయోగం లేదు. అందరూ వచ్చి చూసుకుని వెళ్తారు తప్ప దానివల్ల ఎవరికీ ఉపయోగం లేదు. ఆయన చేయాల్సింది పని. ఆంధ్రప్రదేశ్కి అది 100% ఆయన చేస్తున్నారు. చెప్పాలంటే ఈ దేశంలో ఇప్పుడు ఉన్నటువంటి పంచాయతీరాజ్ శాఖలో ఎంతమంది ఉన్నారో, ఎంతమంది మంత్రులు ఉన్నారో ఏ రాష్ట్రాలకి వాళ్ళందరికన్నా టాప్లో పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. అది రీసెంట్గా వచ్చినటువంటి సర్వేల్లో కావచ్చు, ఈ దేంట్లో అయినా మనం చూడవచ్చు. ఇప్పటి వరకు ఎవరూ చేయనటువంటి అద్భుతమైనటువంటి పనులు అనేకమైనటువంటి చేసుకుంటూ తీసుకొస్తున్నాడు ఆయన. రాష్ట్రానికి ఎప్పుడూ రానటువంటి నిధులు వచ్చాయి. ఆయన సొంత నియోజకవర్గానికి కూడా ఆయన వెళ్ళట్లేదు అనేది కూడా చాలామంది అంటున్నారు. బట్ అటు ఏ సొంత పార్టీకి సంబంధించినటువంటి అధ్యక్షుడైనా అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నిసార్లు వెళ్తారు? జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ఇడుపులపాయకి ఎన్నిసార్లు వెళ్ళారు పులివెందులకి? లేదు కదా. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కానీ, గతంలో ఉన్నటువంటి ఎంతోమంది నాయకులు కానీ అంత అవకాశం ఉండదు. ఒక అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు రాష్ట్రం మొత్తాన్ని చూసుకోవాలి. అట్ the same time వాళ్ళ నియోజకవర్గానికి సంబంధించి, పిఠాపురానికి సంబంధించి పవన్ కళ్యాణ్ గారు కొంతమంది ఆయన అనుచరులు పెట్టుకున్నారు, ఒక టీంని ఏర్పాటు చేసుకున్నారు. వాళ్ళకి ఏమి కావాలన్నా సరే ప్రతిరోజు వాళ్ళు అదే పనిలో ఎవరైనా అంటే ఆ కుటుంబ పరంగా ఇష్యూస్ ఉండొచ్చు, ఏదన్నా ఆర్థిక పరంగా కావాలన్నా, నియోజకవర్గానికి సంబంధించి ఏదన్నా రోడ్లు కావాలన్నా, డ్రైనేజీలు కావాలన్నా, వాటర్ కావాలన్నా, ఫ్లైఓవర్లు కావాలన్నా, ఇప్పటి వరకు పిఠాపురంలో చేయలేనటువంటి కార్యక్రమాలన్నీ పవన్ కళ్యాణ్ గారు కేవలం 5 ఏళ్ళు 10 ఏళ్లలో చేయలేనటువంటిది కేవలం పవన్ కళ్యాణ్ గారు ఓన్లీ ఒక్క 1 ఇయర్లోనే ఆయన చేసుకుని చూపించాడు. దాదాపు 300 కోట్ల రూపాయలు ఒక నియోజకవర్గానికి ఆయన చేయించుకోగలిగాడు. అది కూడా అధికారికంగా. ఆయన సొంత డబ్బులు ఇంకా చెప్పాల్సిన అవసరమే లేదు. అక్కడ ఉన్న ఎంతోమందికి మొన్న ఎలక్ట్రీషియన్స్ కూడా ఎన్నో కోట్ల రూపాయలు ఆయన సొంత డబ్బులు పెట్టించాడు. ఎంతోమంది చదువుకోవడానికి కొంతమందికి ఆయనకి ఆర్థిక సహాయం చేశాడు. అక్కడ ఉన్నటువంటి నియోజకవర్గంలో మహిళలకి దాదాపు 15,000 చీరలు సారి కింద ఆయన సొంత డబ్బులు పెట్టి పంపించాడు. ఇలాంటి కార్యక్రమాలు చాలానే ఉంటాయి, ఎవరికి వాళ్ళు చేసుకుంటారు. బట్ పవన్ కళ్యాణ్ గారు ఇంకా ఎక్కువ చేస్తున్నారనే చెప్పాలి. అది కూడా ఆయన సొంత డబ్బులతో కూడా.
పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో ఉన్నారు కదా, ఫ్యూచర్లో కూటమి ప్రభుత్వంలోనే కొనసాగుతారా, లేకపోతే జనసేనని సపరేట్ పార్టీ పెట్టి అందరూ మద్దతుతోనే గెలిచి సీఎం అవుతారా?
ప్రస్తుతానికంటే ఆయనకు ఆలోచన లేదు. ప్రజలకున్న, ఆ పార్టీ నాయకులకున్న ఆయనకు ఆలోచన లేదు. సింగిల్గా పోటీ చేసి వెళ్ళాలనే ఆలోచన పవన్ కళ్యాణ్ గారికి లేదు. ఎందుకంటే సింగిల్గా వెళితే ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో గెలిచేటువంటి అవకాశం లేదు కాబట్టే కూటమిని ఏర్పాటు చేసుకోవడానికి ఆయన కూడా ప్రధాన ముఖ్యమైనటువంటి పాత్ర పోషించి దాన్ని అధికారంలోకి తీసుకురావడానికి చూసుకున్నాడు. సో ఎందుకంటే ముగ్గురు విడివిడిగా వెళితే ముగ్గురికి అవకాశం ఉండదు. ఇంకొక జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తికే మళ్ళీ ఫేవర్ చేసి మళ్ళీ రాష్ట్రానికి సంబంధించి ఇబ్బందులు గురి చేయాల్సిన పరిస్థితి ఉంటుందని చెప్పి ఆయన ఒకటికి 10 సార్లు ఆలోచించుకుని ఆయన స్థాయిని తగ్గించుకుని 10 అడుగులు కిందకి దిగి మనం వేరే వాళ్ళు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని సీఎంగా ఇంకొక 10 ఏళ్ళు అంటున్నారంటే ఆయన ఆలోచన అదే. డెఫినెట్గా మేము విడిపోము, నేను విడిపోను, ఆంధ్రప్రదేశ్ని ఇబ్బందులకు గురి చేయను, వ్యక్తిగతంగా నా ఎజెండా నేను సీఎం అవ్వాలని అనుకోవచ్చు, కానీ నాకు రాష్ట్రం ముఖ్యం, నా పార్టీ నేను కాదు, వ్యక్తిగత ఎజెండాలు కాదు.
అంటే ఎవరికైనా ఉంటుంది కదా, నా పార్టీ ఇంకా విస్తరించాలి, ఇంకా ఎమ్మెల్యే సీట్స్ కావాలి, నేను ఇంకా ప్రజాసేవ చెయ్యాలి అని అనుకుంటారు కదా.
అదే అవును అవును
సో అలా ఇంకా ఫ్యూచర్లో ఎక్కువ సీట్స్ వచ్చే ఏమైనా అవకాశాలు ఉన్నాయా?
అవును, డెఫినెట్గా చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇప్పుడు 21 చేశారు, దానికన్నా అయితే తగ్గదు కదా. ఒకటి పెరిగినా పెరిగినట్టే డెఫినెట్గా పెరుగుతారు. నెక్స్ట్ ఎలక్షన్స్లో 20, 40 అవ్వచ్చు, లేదా కనీసం ఇంకొక 10 వేసుకున్నా పెరిగినట్టే. కాకపోతే దాంట్లో మాత్రం ఆయన కొంచెం వెనుకబడ్డాడని అనాలి. ఆయన పార్టీ నిర్మాణం మాత్రం చేసుకోవట్లేదు. ఆయన పార్టీ ఎదిగే పరిస్థితుల్లో ఉండే అవకాశాలను కూడా ఆయన అందిపుచ్చుకోవట్లేదు. దాంట్లో మాత్రం జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు కూడా వెనకబడారనే చెప్పాలి. ఎందుకంటే అది ఒక్క పవన్ కళ్యాణ్ గారి వల్లే కాదు, అది ప్రతి నియోజకవర్గ క్యాండిడేట్ కానీ పోటీ చేయాలనుకుంటున్నవాడు కానీ ఎవరైనా కానీ అక్కడ ఉన్న వాళ్ళు కూడా దాన్ని ముందుకు తీసుకువెళ్ళాలి.
అవును.
ఇది నేను ఇక్కడ పోటీ చేయాలంటే నేను ఇక్కడ ఉన్నటువంటి సమస్యల మీద నేను బలంగా పోరాడాలి, వీటిని ఇక్కడ ఉన్నటువంటి ఇప్పుడు అధికారంలోకి వచ్చాం కాబట్టి మనం ఏదో ఒక రకంగా వీళ్ళకి మంచి చేయాలి అనేది వాళ్ళు చూపించుకోవాలి. వాళ్ళ పనితీరును వాళ్ళే చూపించుకోవాలి. అంటే పవన్ కళ్యాణ్ గారు ప్రతిసారి వచ్చి నువ్వు ఈ పని చేయి, ఈ పని చేయి, ఆ పని చేయి అని చెప్పకూడదు. వాళ్ళే చేసుకుని వాళ్ళే మెయిన్ స్ట్రీమ్లో ఉండాలి. అది వాళ్ళు చేసుకోలేకపోవడం అనేది వాళ్ళ ఇష్టం, అది వాళ్ళ వాళ్ళ ఆలోచన అది. వాళ్ళు ఎందుకంటే వాళ్ళు ఎందుకు చేయట్లేదు, వాళ్ళకి ఆర్థికంగా ఇబ్బంది ఉందా లేదంటే ఏదైనా ఇష్యూస్ పొలిటికల్గా వచ్చినాయి అనేది వాళ్ళు చూసుకోవాలి. సో డెఫినెట్గా అది పవన్ కళ్యాణ్ గారు ప్రతిదానికి పవన్ కళ్యాణ్ గారు చూడాలంటే అన్నీ ఆయన చేయలేరు.
సరే, ఇప్పుడు చిత్తూరు జిల్లాలో జగన్ పర్యటన ఎలా ఉండబోతుంది? రీసెంట్గానే మొన్న పర్యటన చేస్తే ఒక అతను చనిపోయారు.
అవును
మళ్ళీ ఇప్పుడు చిత్తూరు ఇవాళ వెళ్తాను, నేను పర్యటన చేస్తాను, వాళ్ళందరినీ రైతుల్ని పరిశీలిస్తాను, వాళ్ళకి ఏమైనా ఉంటే సపోర్ట్ చేస్తాను అనేసి పర్యటన చేస్తున్నాను అంటున్నారు. ఎలా ఉండబోతుందని మీరు అనుకుంటున్నారు? అసలు జగన్ అలా చేయడం కరెక్టేనా?
ఇప్పుడున్న పరిస్థితుల్లో యాక్చువల్గా మామిడికి సంబంధించిన ఇష్యూ, మామిడి రైతుల్ని ఆదుకోవాలని చెప్పి ఉన్నది.
ఉమ్.
వాళ్ళకి కొంచెం ఇష్యూస్ ఉన్నాయి, అది సరిగ్గా మద్దతు ధర రావట్లేదని దాని మీద కేంద్రం కూడా స్పందించింది. ఒక మంచి రేట్ ఇస్తామని కూడా ఆల్రెడీ అనౌన్స్ చేసేసారు.
ఉమ్.
సో ఈ టైంలో ఆయన కావాలని వెళ్ళాలటం తప్ప, అంటే ఇంకా నేను ప్రతిపక్ష పాత్రలో ఉన్నాను అని ఆయన చెప్పుకోవటం, లేదంటే నేను ఇక్కడ ఉన్నటువంటి జనాలకి ఏదో ఒక రకంగా మళ్ళీ కనిపించాలనే ప్రయత్నం కావచ్చు. ఇది ఆయన చెయ్యాలి, ఆయన పార్టీకి అది అవకాశం కాబట్టి చేసుకోవాలి. డెఫినెట్గా వెళ్ళటంలో తప్పు లేదు, వెళ్ళాలి కూడా. అది అందరూ ఎంతసేపు గవర్నమెంట్ మంచిగా చూపించాల్సిన అవసరం లేదు. ఇలాంటి ఏదైనా ఇష్యూస్ ఉన్నప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు లాంటి వ్యక్తులు అడ్రస్ చేసి చాలా విషయాలు ఉన్నాయి.
ఉమ్.
ఇది ఒకటే కాదు, చాలా విషయాలు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో అన్ని అద్భుతాలే జరిగిపోతున్నాయంటే జరగవు, ఏ ప్రభుత్వం చేయలేదు. సో అలాంటి వాటిని ఉపయోగించుకోవాలి తప్ప ఇలా ప్రతిదానికి ఏదో ఒక అంటే కొంచెం శవరాజకీయాలు చేస్తారనో ఇంకొకటనో, మొన్న బెట్టింగ్లో చనిపోయిన ఒక వ్యక్తి దగ్గరికి ఆ కుటుంబాన్ని చనిపోతే దాన్ని పరామర్శించడానికి వెళ్ళారు, అలాంటి అవసరం లేదు.
ఉమ్. ఉమ్.
ఇంకొక గంజాయి బ్యాచ్ తెనాలిలో ఒక వ్యక్తిని చంపబోయి రౌడీ షీట్లు ఉన్నటువంటి వ్యక్తికి, ఎన్నో మర్డర్ కేసులు ఉన్నటువంటి వ్యక్తుల్ని పరామర్శించడానికి వెళ్ళాల్సినటువంటి అవసరం లేదు, అది కరెక్ట్ కాదు. సో మొన్న కూడా పర్మిషన్స్ ఇవ్వాల, అయినా సరే జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళిపోయారు. ఒకరు కాదు మీరు అన్నది, ముగ్గురు చనిపోయారు ఆ సిచ్యువేషన్లో, ముగ్గురు చనిపోయారు.
ఉమ్. అవును.
ఒకళ్ళు అంబులెన్స్లో ఉండి, ఒకళ్ళు యాక్సిడెంట్ అయ్యి, ఇంకొకళ్ళు వాళ్ళ కార్యకర్త సమస్యలు పడిపోవటం, ఇలా ముగ్గురు చనిపోయారు.
ఉమ్.
ఇప్పుడు కూడా సేమ్ పరిస్థితి. ఇప్పుడు ఒక 500 మందికి మాత్రమే పర్మిషన్ ఇచ్చారు, ఒక 30 మందికి హెలిప్యాడ్ దగ్గర పర్మిషన్ ఇచ్చారు, ఒక 10 కార్లు 15 కార్లు వెళ్ళాలని చెప్పారు.
ఉమ్. ఉమ్.
ఇది జగన్మోహన్ రెడ్డి గారు అస్సలు చేయరు. ఆయన ఎట్టి పరిస్థితుల్లో ఆయన ఏం చేయాలనుకుంటున్నాడో అదే చేస్తాడు, ఎవరి మాట వినడు. ఎంతమంది వచ్చినా తొక్కించుకుంటూ అయినా వెళ్ళిపోతాడు తప్ప వాళ్ళు ఏమైపోయారు అనేది కూడా అవసరం లేదని మొన్న కూడా మనకు స్పష్టంగానే అర్థమైంది. ఎందుకంటే ఒక వ్యక్తి కారు కింద పడిపోయాడు అని చెప్పి కారులో ఉన్న వ్యక్తులకు కూడా తెలియదు అంటే అది నమ్మశక్యంగానే లేదు.
ఉమ్.
పోనీ మానవతా దృక్పథంతో అయినా సరే కొంతవరకు అతను తీసి హాస్పిటల్లో పంపించండి అని పక్క వెహికల్లోనో వెనకాల వెహికల్లోనో పంపించవచ్చు.
ఉమ్.
ఈడ్చి పక్కన ఉన్నటువంటి చెట్లలో పడేసి వెళ్ళిపోయారు. అది రేపైనా జరగచ్చు, ఈరోజు మళ్ళీ ఆయన వెళ్ళేటువంటి ఏ కార్యక్రమానికైనా జరగచ్చు. అంటే ఇది కొంతైనా సరే కంట్రోల్ ఉండాలి. కంట్రోల్ ఉండటం అంటే వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి క్రౌడ్ పుల్లింగ్ ఎక్కువ చూపించుకోవాలి. ఆయన బయటకు వస్తే జనాలు ఇబ్బంది పెట్టేస్తున్నారు, నాకు సెక్యూరిటీ లేదు, నాకు Z+ category లేదు, లేదంటే ఇంకొకటి లేదు, నేను మాజీ సీఎంని, నేను ఆంధ్రప్రదేశ్కి ప్రస్తుతానికి నేనే ప్రతిపక్ష పాత్రలో ఉన్నాను అని ఆయనకు ఆయన చెప్పుకుంటున్నాడు.
ఉమ్.